నమస్తే, welcome to our channel. Narsapuram M P అయినటువంటి రఘురామకృష్ణంరాజు ఆ పార్టీలో ఇబ్బందులు తలెత్తడంతో రీసెంట్గా ఆ పార్టీకి రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆయన ఏ పార్టీలోనూ చేరలేదు. కానీ చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి సభలో ఆయన పాల్గొన్న పరిస్థితులనైతే మనం చూసాం. ఇక నర్సాపురం నుంచి ఆయన పోటీ చేస్తారు అన్న వార్తలు వచ్చినా కూడా మరి కూటమిలో భాగంగా ఆ సీటు బీజేపీకి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ బీజేపీ పార్టీకి చెందినటువంటి ఇంకొక పర్సన్ని అక్కడ ఎంపీగా పోటీ పోటీకి నిలబెట్టడం కూడా మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో మరి ఇంకా ఆయన ఏ పార్టీలో చేరబోతారు, మరి రెబల్గా పోటీ చేస్తారా, ఈ ఇవన్నీ వార్తలు వస్తున్న టైంలో ఆయన రీసెంట్గా ఈరోజైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆయన tdp లో చేరబోతున్నారు. ఆయనకు నర్సాపురం పార్లమెంటు నుంచి ఉండి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటుగా టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అని అయితే వార్తలు వస్తున్నాయి. మరి దీని గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులకు నమస్కారం.
దుర్గా కుమార్ గారు. త్రిబుల్ ఆర్ అంటే ఒక సంచలనం అనే చెప్పాలి. ఒక పార్టీలో ఉండి కూడా రెబల్ ఎంపీగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని నిలదొక్కున్న మనిషి. సో ఇప్పుడు ఆయనకి మరి నర్సాపురం నుంచే కూటమిలో అయినా కూడా సీట్ వస్తుంది అని అందరూ, ఎందుకు ఎందుకంటే ఆయనకి అక్కడ పెట్టింది పేరు. సో కానీ ఆ పార్టీ కూటమి నుంచి అయితే ఆయనకి సీట్ అయితే రాలేదు. మరి ఆయన ఈ గ్యాప్లో చాలా వైసీపీ చాలా ప్రచారమే చేసింది, మేమే ఆ సీట్ రాకుండా చేశామని చెప్పి ఎన్నెన్నో కథనాలు అయితే అల్లింది. మరి ఫైనల్గా అయితే ఆయన tdp లో చేరుతున్నారు అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఎలా ఉండబోతుంది అంటారు ఆయన రాజకీయ జీవితం?
మీరు అన్నట్టు రాజకీయ రాజకీయ రంగంలో ముఖ్యంగా పశ్చిమ గోదావరిలో త్రిబుల్ ఆర్ అనేది ఒక సంచలనం. ఆయన సొంత పార్టీ చేతే కిడ్నాప్ లాగా పోలీసులు తీసుకెళ్ళిపోయి ఆయన్ని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. అయినా కూడా ఆయన ఆ పార్టీలోనంటూ పార్టీ విధానాల మీద, ముఖ్యమంత్రి మీద విమర్శలు చేసిన ఏకైక వ్యక్తి ysrcp లో త్రిబుల్ ఆర్. ఆ విధంగా ఆయన అటు తెలుగుదేశంతోనూ బీజేపీతో తర్వాత ఈ పవన్ కళ్యాణ్తో కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా బీజేపీతో ఆయనకి మోడీ గారి దగ్గర నుంచి నడ్డా, షా, టాప్ బీజేపీ బ్రాస్ అంతా ఆయనకి బాగా పరిచయం. అట్లానే తెలుగుదేశంతో కూడా ఆయనకి బాగా పరిచయాలు ఉన్నాయి. గతంలో నిజానికి టూ థౌజండ్ నైన్టీన్లో ఈయనకి తెలుగుదేశం టికెట్ ఇచ్చింది. కానీ ఈయన చాలా క్యాలిక్యులేషన్ లెక్క ప్రకారం బహుశా అప్పటికి తెలుగుదేశం మరి గెలవదని ఈయన సర్వేలు తెలిసి తెలిసిందేమో, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ టికెట్కి ప్రిఫర్ చేశాడు. ఇది చేశాడు. కానీ వెళ్ళిన కొద్ది రోజుల్లోనే వీళ్ళిద్దరి మధ్యలో కెమిస్ట్రీ చెడిపోయింది, పూర్తిగా చెడిపోయింది. ఇక అది రోజు రోజుకి డీటరేట్ అవటం, బజార్ పాలవటం జరిగింది. వీళ్ళిద్దరు కూడా చీచీ బేబే అని ఆఖరికి ఈయన్ని చాలా అనేక రకాల ఆయన విమర్ ఇబ్బందులు పెట్టారు. అసలు ఆ నియోజకవర్గానికి కూడా వెళ్ళాల దాదాపు మూడేళ్ల నుంచి. వస్తే కూడా దాడి చేసి చంపేస్తాం అనే బెదిరింపులు కూడా వెళ్ళినాయి ఆయనకి. అయితే మొన్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన తాడేపల్లిలో జరిగిన కూటమి జెండా సభలో కూడా ఈయన పార్టిసిపేట్ చేశారు. కానీ అప్పటికి ఏ పార్టీలో ఆయన చేరినప్పటికీ కూడా ఒక ప్రకటన అయితే ఆయన ఆయన ప్రసంగంలో చెప్పాడు, నేను కూటమి అభ్యర్థిగా నర్సాపూర్ నియోజకవర్గం నుంచి అయితే పోటీ చేస్తున్నాను అంటే ఆయనకి అంత విశ్వాసం ఉంది చెప్పాడు. అయితే అప్పుడు దాన్ని ఎవరో వాళ్ళు ఖండించలేదు, దాని గురించి ప్రస్తావించలే. అయితే ఏంటంటే బీజేపీ వాళ్ళు శ్రీనివాసరాజు వర్మ అనే ఒక వ్యక్తిని అక్కడ ప్రకటించేశారు అభ్యర్థిగా. చేసినా కూడా ఈయన కొంత ప్రయత్నం అయితే చేశాడు, కానీ ఎందుకో బీజేపీ వాళ్ళు ఇక వాళ్ళు వెనక్కి తగ్గటానికి ఇష్టపడలా. కానీ అట్లాని తెలుగుదేశం వాళ్ళు కూడా ఈయన్ని వదులుకోవటానికి ఇష్టం లేదు. ఎందుకంటే ఈయన ysrcp మీద బాగా పోరాటం చేశాడు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థాయిలో ఎదుర్కొన్నది ఆ పరిస్థితుల్లో ఈయన మాత్రమే. కాబట్టి ఈయన ఎక్కడోసారి పోటీ చేయాలి అనేది tdp కి ఉంది. కాకపోతే tdp కి వచ్చిన ఇబ్బంది ఏంటంటే కొన్ని సీట్లు బీజేపీకి, కొన్ని సీట్లు జనసేనకి కూటమి ఒప్పందం మూలాన వదులుకోవటం మూలాన. కానీ లేకపోతే రఘురామరాజు గారిని అకామిడేట్ చేయటం తెలుగుదేశానికి పెద్ద విషయం అయితే కాదు. అన్ని సీట్లు వన్ సెవెంటీ ఫైవ్ కనుక వాళ్ళ చేతిలో ఉంటే అది ఆ పరిస్థితి లేదు. కాబట్టి కొంచెం సీట్లు టైట్ అయిపోయినాయి. ఎక్కడ అకామిడేట్ చేయాలని ఆలోచిస్తా కూడా వాళ్ళు కొంత ఎక్సర్సైజులు చేస్తూ వచ్చారు. కానీ ఆ ఎక్సర్సైజులు ఒక తుది దశకు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇక వన్ ఆర్ టూ డేస్లో ఇక ఆయన తెలుగుదేశంలో చేరటం అయితే పక్కా అనేది తేలిపోయింది. ఎందుకంటే పాలకోడేరు లాంటి కేంద్రాల్లో ఆల్రెడీ బాణసంచాలకి కాల్చి వాళ్ళు వేడుకలు చేసుకోవటం, క్షీరాభిషేకం, పాలాభిషేకాలు చేయటం జరుగుతున్నాయి. అంటే మరీ నర్సాపూర్ నియోజకవర్గం, లోక్సభ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం అంటే ఆయనకి ప్రజలో అంత ఇది ఉంది, అభిమానం అనేది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాలి అనే కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆయన అభిమానులు. అట్లాగే మూడు పార్టీల్లో కూడా కొంతమంది కార్యకర్తల్లో కూడా ఉంది, బీజేపీ కార్యకర్తల్లో కూడా. కాకపోతే అది వాళ్ళ చేతిలో లేదు కాబట్టి సీట్ల కేటాయింపు అనేది బహుశా ఇప్పుడు నేను అనుకోవటం ఈయన చంద్రబాబు నాయుడు గారిని కూడా హైదరాబాద్లో వ్యక్తిగతంగా కలిసినప్పుడు ఒక అవగాహనకు అయితే వచ్చేసారు. ఆయన తెలుగుదేశంలో అయితే ముందు జాయిన్ అయిపోవటం, జాయిన్ అయిపోయిన తర్వాత మోస్ట్లీ లోక్సభ నియోజకవర్గం, నర్సాపూర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గంలో ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించినప్పటికీ కూడా ఇది tdp కి కేటాయించిన సీట్లలో మరీ ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేస్కి అయితే ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. కానీ ఇది ఒక ప్రత్యేకమైన అసాధారణమైన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫి నామినేషన్స్ ఇవన్నీ దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి ఇవాళ తెలుగుదేశం ఆ బాధ్యత తీసుకుని ఏ విధంగానైనా సరే తన సొంత కార్యకర్తలకి, తన సొంత సిట్టింగ్ ఎమ్మెల్యేస్కైనా నచ్చజెప్పుకుని త్రిబుల్ ఆర్ని ఎక్కడో సాట అకామిడేట్ చేసే పరిస్థితి మనకి కనబడుతుంది. అలాంటి సంకేతాలు అందుతున్నాయి. అది ఒక్కోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేస్నైనా సరే చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా పిలిపించి నేను నీకు వేరే సాట చేస్తాను, లేకపోతే ఎమ్మెల్సీగా ఇస్తాను, నిన్నేమి తక్కువ చేయము, కాకపోతే మనకి పార్టీలో మొదటి నుంచి ఒక అభిమానిగా, వ్యక్తిగతంగా కూడా అభిమానిగా ఉన్నాడు త్రిబుల్ ఆర్ గారు, తర్వాత ఆ జిల్లాలో కూడా మంచి పలుకుబడి గల వ్యక్తి కాబట్టి తనంతట తనుగా వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా వచ్చి చేరతానంటున్నాడు కాబట్టి మనకు సీట్ కండిషన్ పెట్టినా పెట్టకపోయినా అలాంటి వ్యక్తిని మనం అకామిడేట్ చేయాల్సిన నైతిక బాధ్యత ఉంది అనే ఒక స్టాండ్ తీసుకుని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా కనుక వాళ్ళని పిలిపించి మాట్లాడి వన్ ఆర్ టూ డేస్ లోపల ఆయనకు ఒక సీట్ కూడా అకామ్ ఇచ్చేస్తారనేది కూడా అందుతుంది మనకి సమాచారం. బహుశా ఉండి లాంటి స్థానాన్ని ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పుడు అక్కడ రామరాజు గారు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు, అయినప్పటికీ కూడా ఆయన ఇంకోసారి అవసరమైతే పక్క నియోజకవర్గానికి ఇంకోసాటికో ఎక్కడ మార్చి కొంత ఒప్పందం చేసి సర్దుబాటు సర్దుబాటు చేసి అకామిడేట్ చేసే సూచనలే ఎక్కువగా కనపడుతున్నాయి.
అయితే మీరు ఉండి నుంచి ఆయన పోటీ చేస్తే అక్కడ కొంచెం ఉండిలో tdp కంటే కొంచెం వివాదాస్పదంగానే ఉంటుంది, ఎప్పుడు కొంచెం సవాల్గానే ఉండే నియోజకవర్గమే. అయితే ఇప్పటికే ఈ పెన్షన్ల విషయం కావచ్చు, ఇది ప్రతి దాంట్లో కూడా tdp మీదకి నెట్టే ప్రయత్నం వైసీపీ చేస్తూ ఉంది. మరి అక్కడ ఉండి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు ఒకవేళ రఘురామ్కి రఘురామకృష్ణంరాజు గారికి సీట్ ఇస్తే మరి వైసీపీ ఎలాంటి ప్రచారం చేసే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు అది ఈ మధ్యకాలంలో కొంత ఏదైనా వివాదాలు అయ్యి ఉండొచ్చు, కానీ ఉండి నియోజకవర్గంలో కలిదిండి రామచంద్రరాజు గారిని అబ్బాయి రాజు గారు అనేవాళ్ళు. ఆయన ఎయిటీ మిడ్ మిడ్ ఎయిటీస్లోను అప్పుడు ఆయన మంత్రిగా కూడా పనిచేశారు రామారావు గారి మంత్రివర్గంలో కూడా. అది ఒక ఎప్పుడు కూడా తెలుగుదేశానికి బాగా, అంటే భీమవరం పక్కనే ఉంటుంది ఉండి అంటే, తణుకుకిను భీమవరానికి దగ్గరగా ఉండి నియోజకవర్గం. ఒకప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్న నియోజకవర్గమే. అందులో ఈయన సామాజిక వర్గం కూడా ఎక్కువ అక్కడ ఉంటారు రాజులు, క్షత్రియ సమాజం కాబట్టి ఈయనకి అకామిడేట్ చేసినా కూడా ఆ పరంగా పెద్ద ఇబ్బంది లేదు. ఒకటేమో తెలుగుదేశం అభిమానులను ప్లస్ క్షత్రియ సామాజిక వర్గం కాబట్టి గతంలో చాలా కాలం నుంచి ఉండిలో క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఎమ్మెల్యేస్గా పనిచేశారు కాబట్టి అది పెద్ద ఇష్యూ కా అవుతుందని నేను అనుకోను. వీళ్ళు మీరు అన్నట్టు ప్రతిదీ తెలుగుదేశాన్ని వాళ్ళు ఇబ్బంది పెట్టే ఈ పెన్షన్ల విషయంలో చేస్తున్నారు కాబట్టి అది వాళ్ళ జనం ఎవరు నమ్మట్లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేక ఈ పెన్షన్లు పే చేయలేని పరిస్థితుల్లో ఇళ్ల నుంచి వాళ్ళని మంచాలు డోలీలు కట్టి పంచాయతీ ఆఫీసులు రాక తీసుకొచ్చేది ఏంటంటే ఒక ఎగ్జిబిషన్ చేస్తున్నారు. ఇది తెలుగుదేశం కారణంగా వీళ్ళందరినీ మేము ఎండల్లో పెట్టి మోసుకొస్తున్నామని. అసలు నిధులు లేనప్పుడు మోసుకొచ్చి ఏం లాభం? నిధులుంటే నువ్వు వీళ్ళ కార్యకర్తలని గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది కదా, వాళ్ళని ఇంటికి పంపించి చేయొచ్చు కదా. ఈ మోసుడు
ఆల్రెడీ నడిచి వచ్చిన వాళ్ళే ఉదయం నుంచి సాయంత్రం దాకా కొత్త
కూర్చుంటున్నారు, అదే అంటున్నా, కూర్చోబెడుతున్నారు కావాలని. ఒక ధర్నాలాగా ఉంది అది. వాళ్ళని పెన్షన్ ఇవ్వటానికి తెచ్చినట్టుగా లేదు. చంద్రబాబు నాయుడు గారు చేశాడు కాబట్టి దానికి వ్యతిరేకంగా ధర్నాలాగా వీళ్ళే మోసుకొస్తున్నారు వాళ్ళని కూడా కావాలని. నడవ నడిచే వాళ్ళని కూడా నడవనివ్వకుండా కాదు, మీకు ఎన్ని వీడియోలు తీసి మేము కెమె టీవీలకు పంపిస్తాము అని చెప్పి మంచాల మీద పడుకోబెట్టి మోసుకొస్తున్నారు. అంత అవసరం లేదు. అంత మోసుకొచ్చే నలుగురు మోసుకొచ్చే బదులు సచివాలయ కార్యకర్త వెళ్ళొచ్చు కదా, డబ్బులు ఉంటే. డబ్బులు లేవు, డబ్బులు లేనప్పుడు ఏం చేయాలి? ఈ ఇది ఏదో ఒకటి హడావుడి చేయాలి. ఇప్పుడు ఏదో ఒక ఒక సైకాలజిస్ట్ అంటాడు, అవతల ఆయన్ని నువ్వు కన్విన్స్ చేయలేకపోతే కన్ఫ్యూజన్ అన్న చేయని. ఇప్పుడు పెన్షనర్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో అవతల ఆయన్ని బదనామన్నా చేయటానికి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్నారు. డబ్బులు ఎట్లాగూ లేవు, సాపాటు ఎటు లేదు, పాట అయినా పాడు బ్రదర్ అని ఆకలి రాజ్యంలో అంటాడు చూసారా. అట్లాగే పేమెంట్ చేయడానికి డబ్బులు లేక లేవు కాబట్టి కనీసం ఇట్లాంటి గాబరా పనులన్నా చేసి అవతల పార్టీని ఇరకాటంలో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అది ఊళ్ళల్లో అందరికీ తెలుస్తుంది. ఇవాళ రేపు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు టీవీల్లో అందరూ చూస్తున్నారు. కాబట్టి ఈ రఘురామరాజు విషయంలో వాళ్ళు ఏం చెబుతారంటే, మేము సస్పెండ్ చేసిన వ్యక్తిని తీసుకెళ్ళి వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాళ్ళ అభ్యర్థి లేదని అన్న అనొచ్చు. అదైతే అంటారు. అదేముంది, ఊరికే కాల్చి బట్ట అవతలాడి మీద వేయటానికి పెద్ద కష్టమేం లేదు కదా. అయితే రఘురామరాజు గారికి అన్ని పార్టీల వాళ్ళతో మొదటి నుంచి టూ థౌజండ్ నైన్టీన్లోనే సీటు తీసుకుని వద్దనుకుని కదా ఆయన వెళ్ళింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళందరితోనూ ఆయనకు వ్యక్తిగత సంబంధాలు బాగున్నాయి కాబట్టి ఆయన ఉండిలో ఒకవేళ ఇచ్చినా ఇంకొక ఏదైనా శాసనసభ నియోజకవర్గంలో ఇచ్చినా మేనేజ్ చేయగలడు. ఇంకోటి ఏంటంటే ఆయనకి అడ్వాంటేజీ ysrcp మీద వ్యతిరేకత వచ్చేసింది జనాల్లో. కాబట్టి నేను ఆ పార్టీ వదిలిపెట్టి నేను ఇటు వచ్చా అని చెప్పుకుని ఆయన ఈజీగా గెలవగలుగుతాడు. అది అదేం పెద్ద కష్టం కాదు.
Thank you.
Thank you అమ్మ గౌతమ, మన వీక్షకులు కూడా నమస్కారం.